I just quickly tell, generally two thousand sixteen batch officer I A S వచ్చింది. సిక్స్టీన్ తర్వాత ట్రైనింగ్కి వెళ్ళాము, మళ్ళీ వెన వెనకాల జాయిన్ అయ్యాము. Came back in seventeen. వచ్చిన తర్వాత చిత్తూరు జిల్లాలో ఫస్ట్ ట్రైనింగ్ అయింది వన్ ఇయర్. చిత్తూరు జిల్లా ట్రైనింగ్ అయిన తర్వాత మదనపల్లి సబ్ కలెక్టర్ కింద పోస్ట్ అయ్యాను. సో మదనపల్లి సబ్ కలెక్టర్గా one and half year two thousand nineteen twenty May వరకు పనిచేసి అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యాము వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత. సో మదనపల్లిలో ఉన్నప్పుడు అనుకున్నాను, ఏమని అనుకున్నానంటే ఎక్కడో చోట గోదావరి జిల్లాలో చేస్తే బాగుంటుంది, గోదావరి జిల్లాలో చేస్తే బా బాగుంటుంది అంటారు, అంటే బాగుంటుంది అని అనుకున్నాను అంతే. ఎందుకు ఏంటి ఎలా అలా డీప్గా కాకుండా ఊరికే మనసులో అనుకున్నాను. సో వెంటనే గోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ డెవలప్మెంట్గా ట్రాన్స్ఫర్ అయ్యాము. అక్కడ ఒక టూ ఇయర్స్ పనిచేశాను. అక్కడ అదే టైంలో ఏంటంటే Covid, corona wave one wave two అన్నీ హిట్ అవ్వడము. అదే టైంలో జేసీ డెవలప్మెంట్గా I'm in charge of health and education and everything. So ఇంకా ఇక్కడ మీరు ఎలా అయితే చూసారో దీనికి అక్కడ ఇంకా ఎక్కువ ఐసీయూలో మేమే ఉండడం, డాక్టర్ పని కూడా చేసేయడము, మాస్కులు మేమే పెట్టేయడము, ఇంకా భయం లేకుండా చాలా. సో ఈస్ట్ గోదావరిలో కూడా వెరీ గుడ్ మెమరీస్. ఈస్ట్ గోదావరిలో టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత అప్పుడు కంబైన్డ్ జిల్లా, పెద్ద జిల్లా. సో అప్పుడే మీ అందరికీ తెలుసు జిల్లాలో చిన్న చిన్నవి అయిపోయినాయి. సో ఆఫీసర్కి ఏమనిపిస్తుంది అంటే ఎంత మన మీ అందరికీ తెలిసినట్టే మా పెద్ద కార్పొరేషన్ మేము చేసాం, పెద్ద జిల్లాలో చేసాం అనుకోవడానికి అందులో ఒక ఇది ఉంటుంది. సో ఆ జిల్లా అయిపోయిన తర్వాత నెక్స్ట్ అనుకున్నాను మనసులో కమిషనర్ వస్తే బాగుంటుంది అంటే ఎప్పుడు కూడా పోస్టింగ్ కోసం అడిగింది ట్రై చేసింది లేదు. గవర్నమెంట్ ఎక్కడ పోస్ట్ ఇస్తే అక్కడికి వెళ్ళే బ్యాచ్ ఆఫ్ ఆఫీసర్స్, నేను ఒక ఆఫీసర్ని. సో అందులో కమిషనర్ చేస్తే బాగుంటుంది, అర్బన్ ఎక్స్పోజర్ బాగుంటుంది అని ఊరికే మా ఫ్రెండ్స్ బ్యాచ్మేట్స్ అందరూ అంటూ ఉంటారు కాబట్టి అర్బన్ ఎక్స్పోజర్ ఉంటే బాగుంటుంది అంటారు తర్వాత సర్వీస్కి అన్నారని. సరే కమిషనర్ అయితే బాగుంటుంది అనుకున్నాం, కానీ గవర్నమెంట్ ఎప్పుడు కూడా నెక్స్ట్ కమిషనర్గా పోస్ట్ చేయండి కానీ ఇది కూడా అడిగింది లేదు. So whatever they post, wherever they post will. So so సడన్గా ఆర్డర్ చూస్తే గుంటూరు కార్పొరేషన్ కమిషనర్గా ఆర్డర్ వచ్చింది. సో తర్వాత అంటే గుంటూరులో ఏంటంటే ఐఏఎస్ ఆఫీసర్స్కి పెద్ద ఎక్కువ మంది, అట్లీస్ట్ నేను జాయిన్ అయ్యాక పెద్ద ఎక్కువ మంది చేయకపోవడము, ట్రెడిషనల్ గా ఎక్కువ ఐఏఎస్ ఆఫీసర్స్ చేసిన కార్పొరేషన్ కాదు కాబట్టి చేసిన వాళ్ళందరూ చాలా స్టాల్వర్ట్స్ చేశారు, పెద్ద పెద్ద వాళ్ళు మంచి వాళ్ళు చేశారు. బట్ ఎక్కువ రొటీన్గా చేయలేదు కాబట్టి ఎక్కువ డిస్కషన్లు అమాంగ్స్ the officers రాదు. సో గుంటూరు అంటే నేను గుంటూరు అంటే ఓకే గుంటూరు ఏదో ఏంటో మరి అదేంటో ఇంతకుముందు ఎవరు చేయలేదు, సో ఎలా ఉంటుందో ఎంత పాపులేషన్ ఏమీ తెలియదు. సో ఎనీవేస్ గుంటూరు కంటే కూడా చిన్న కార్పొరేషన్స్ అయినా రాజమండ్రి, నెల్లూరు ఇవన్నీ కూడా చాలా మంది ఆఫీసర్స్ చేసి మంచి కార్పొరేషన్ ఆఫీసర్స్ అన్ని కట్టి మంచి స్టెబిలైజ్ అయిన కార్పొరేషన్స్ చాలా ఉన్నాయి. సో చిన్న చిన్న కార్పొరేషన్స్ కాకినాడ కూడా చేశారు, చిన్న చిన్న కార్పొరేషన్స్ లైమ్ లైట్లోకి వచ్చినాయి. కానీ గుంటూరు ఎప్పుడు కూడా అసలు లైమ్ లైట్ లేని కార్పొరేషన్ అని చెప్పొచ్చు ఒక విధంగా. సో సో అప్పుడు ఆర్డర్ వచ్చిన తర్వాత ఓకే సో గుంటూరు అన్నారు, నేను వచ్చి జాయిన్ అయ్యాను. వచ్చి జాయిన్ అయిన తర్వాత అర్థమైంది such a big corporation, such a nice city, ఇంత మంచి కార్పొరేషన్ ఉండి సంహౌ బయట అట్లీస్ట్ ఇన్ our circle మనకి ఎప్పుడు తెలియలేదు అని అనుకున్నాము. సో జాయిన్ అయిన తర్వాత urban urban started with public health field visits. Field visits చేసి then other all అన్ని విభాగాలు, టౌన్ ప్లానింగ్ కానీ, ఇంజనీరింగ్ కానీ, రెవెన్యూ కానీ అన్నీ కూడా డే వన్ నుంచి పూర్తిగా ఛార్జ్ తీసుకోవడానికి ట్రై చేశాము. సో కార్పొరేషన్లో సో గుంటూరు ఇక్కడ వచ్చిన తర్వాత అంటే మిగతా ఎక్కడ పోస్టింగ్లోని కూడా జాయిన్ అయిన తర్వాత ఇలాంటి గాసిప్ ఉండేది కాదు. నా మదనపల్లిలో కూడా there is no పెద్ద గాసిప్ ఉండేది కాదు. మేడం సో ఏదో జనరల్గా గట్టిగా రాస్తారు, ఫైల్ రాస్తారు, routine matter. So same thing East Godavari also no issues, generally routine ఏమైనా ఉంటే తప్పిస్తే నో ఇష్యూస్. కానీ ఇక్కడ గుంటూరు వచ్చిన వెంటనే వన్ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే వచ్చిన వన్ మంత్ నుంచి మేడం మీరు ట్రాన్స్ఫర్ అయిపోతున్నారు కదా అని చెప్పి వచ్చేవారు. This started one month from the day I join. That is the speciality Guntur అని అనుకుంటున్నాను. So but no I actually so from the day I join one month one and half month నుంచి కూడా because of the nature of the work and because it is a corporation, corporation works differently. So one month నుంచి కూడా somebody or other used to come and tell, madam మీరు ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయిపోతున్నారంట కదా, ట్రాన్స్ఫర్ అయిపోతున్నారంట కదా, అవునా నాకు తెలియదండి ఎప్పుడు అవుతున్నారని అడిగేవారు అందరినీ. So this is how journey started. But personal very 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 satisfying tenure. నేను నేను ఫస్ట్ ట్రైనింగ్ కలెక్టర్గా ఉన్నప్పుడు అంతా నేర్చుకోవడమే, మనకేమి పోస్టింగ్ అంటే బాధ్యతలు అప్పుడు తిరుపతి సబ్ కలెక్టర్గా చేశాను. ట్రైనింగ్లో కూడా తిరుపతి సబ్ కలెక్టర్గా వన్ మంత్ చేసి I have done road land acquisition all that. But anyways Madanapalle ఉండగా I was happy when I came, when I got transferred. East గోదావరిలో ఉన్నప్పుడు కూడా when I got transferred I was happy. Happy in the sense job satisfaction కానీ మనం మనకి ఇచ్చిన ఉద్యోగం మనం చేసాము, ఆ రెండేళ్ళు చేసిన దానికి కొంత నాకు నేను జవాబుదారీతనంగా నా మనసుకు నేను చెప్తున్నాను, happy feeling. Same happiness I have when I'm getting transferred from Guntur. So because of the service, because of the nature of the post, Guntur Guntur commissioner అనే post is such that you know we can do a lot. So ఇక్కడ అందరూ కూడా నాకు చాలా last two and half years చాలా సపోర్ట్ చేశారు, ఆఫీసర్స్ కానీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా lot of support they given, extended, చాలా కష్టపడ్డారు. నేను ఏమన్నా నేను కూడా కొంచెం మేబీ మీరు కొంచెం స్పీడ్ కొంతమంది అంటున్నారు <laughs> స్పీడ్.